Hi friends, welcome to my channel. Gautam ఇంటికి వెళ్ళిన శివన్నారాయణకి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం, జ్యోత్స్న చంప పగలగొట్టిన శివన్నారాయణ. ఈ వీడియో కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. రాబోయే కథలో చాలా ట్విస్టులు అయితే ఉండబోతున్నాయి. మరి ఆ ట్విస్టులేంటో, అసలు శివన్నారాయణ గౌతమ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఎటువంటి నిజాలు తెలుసుకొని జ్యోత్స్న చంప పగలగొట్టాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ పడిపోతూ ఉంటే దీప అయితే దశరథని పట్టుకొని నాన్న అని పిలుస్తుంది. ఇక నాన్న అని పిలవడంతో అది విన్న జ్యోత్స్న దీపని కొట్టబోతుండగా కార్తీక్ అయితే అడ్డుపడతాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీపని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటుంది. నువ్వు హోటల్కి పెట్టినప్పుడు నీ హోటల్కి వచ్చే వాళ్ళని నాన్న అని ఎంతమందిని ఎన్నిసార్లు పిలిచావో అని అవమానిస్తూ ఉంటుంది దీపని జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే సుమిత్రని అడుగుతూ ఉంటాడు, అత్త అసలు ఇదే ప్లేస్లో దీప ఉండి మావయ్య ప్లేస్లో, అలాగే దీప ప్లేస్లో మావయ్య ఉంటే దీపని మావయ్య కాపాడి నువ్వు నా కూతురువమ్మా, కూతురు లాంటి దానివి అని అన్నప్పుడు దీప తల్లి వచ్చి కూతురు అంటున్నావేంటి, నా కూతురేమన్నా నీకు పుట్టిందా అని అడిగితే నువ్వేం చేస్తావో అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక సుమిత్ర అయితే చంప పగలగొడతాను అని అంటూ ఉంటుంది. మరి నీ కూతుర్ని చంప పగలగొట్టు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నన్నెందుకు చంప పగలగొట్టాలి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. లేకపోతే దీపని పట్టుకొని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు, వచ్చే పోయే వాళ్ళందరినీ నాన్న అని పిలుస్తున్నావా అని అంత అవమానంగా మాట్లాడుతున్నావు, నేను చేసింది న్యాయమే కదా అని ఈ పెద్ద ఆయన్ని అడుగుతూ ఉంటే నువ్వు చేసింది తప్పు లేదమ్మా అంటూ ఈ పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటుంది ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న మీ నాన్నని నాన్న అని పిలవడం దీప చేసిన తప్పే, కానీ దీపని నువ్వు మాత్రం నువ్వు అలా మాట్లాడకూడదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే గుర్తుపెట్టుకో, నువ్వు ఇంట్లో పని మనిషివి, పని మనిషివి పని మనిషిలాగే ఉండు, అంతే తప్ప నువ్వు నాన్న అమ్మ అంటూ వరుసలు కలిపావంటే మాత్రం బాగోదు చెప్తున్నా అని అనగానే, అలాగే జ్యోత్స్న, తొందరలోనే ఎవరు ఇంటి పని మనిషిలో లేకపోతే ఎవరు ఇంటి వారసులో ఖచ్చితంగా తెలిసిపోతుంది అని కార్తీక్ అయితే జ్యోత్స్నకి దిమ్మ తిరిగి సమాధానం చెప్తాడు. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంటి వారసులేంటి, పని మనుషులేంటి అని అనగానే, ఈరోజు ఇంటి పని మనిషిగా ఉన్న నా భార్య రేపు ఇంటికి యువరాణి అవ్వచ్చు, ఒకవేళ అదే అదృష్టం రాసి పెట్టుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అసలు ఈ ఇంటి యువరాణి దీప ఎందుకు అవుతుంది అని అనగానే, నేను యువరాణి అన్నాను తప్ప ఈ ఇంటి యువరాణి అని నేను అనలేదే. ఒకవేళ మాకు మంచి రోజులు వస్తాయి కదా, నేను కూడా కోట్లలో డబ్బు సంపాదిస్తే తప్పకుండా నా భార్య యువరాణి అవుతుంది కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావకి నిజం తెలిసిపోయిందని నాకు అనిపిస్తుంది, అందుకనే బావ ఇలా మాట్లాడుతున్నాడా, అసలు ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే అక్కడికి కాంచన, అనసూయ అలాగే శౌర్య ముగ్గురు కూడా వస్తారు. వచ్చిన తరువాత వాళ్ళని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక షాక్ అయిపోతూ, మీరా అసలు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే, జ్యోత్స్న ఉండే కొద్దీ నువ్వు వివరాలు అన్నీ కూడా మర్చిపోతున్నట్టున్నావు, కాంచన నా చెల్లెలు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. నా చెల్లెలికి ఇంటికి వచ్చే హక్కు ఉంది, తను వస్తుంది అని అనగానే, మీ చెల్లెలు మనకు చేసిన ద్రోహాన్ని మర్చిపోయావా డాడీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు, జరిగేవన్నీ జరగక మానవు, జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకోవాలంటే చాలా ఉన్నాయి. మనం చేసిన తప్పులు ఎవరికీ తెలియవని, మనం ఇప్పుడు వరకు చేసిన తప్పులు అన్నీ కూడా తరువాత బయట పడవని చాలామంది చాలా ధీమాగా ఉంటారు. కానీ వీళ్ళేమీ అటువంటి తప్పులు చెయ్యలేదు. మనుషుల్ని చంపడం, నిజాలని పాతిపెట్టడం ఇలాంటివేమీ చెయ్యలేదు కదా. కేవలం వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, అది దైవ నిర్ణయం, దానికి ఎవ్వరు ఏమీ చెయ్యలేరు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.
ఏంటి వాళ్ళ వీళ్ళందరూ ఇంత తేడాగా మాట్లాడుతున్నారు అని జ్యోత్స్న అయితే ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక కాంచన అయితే ఎలా ఉన్నావు అన్నయ్య అని అడుగుతూ ఉంటే, ఎలా ఉన్నావు వదిన అని సుమిత్రని అడుగుతూ ఉంటే సుమిత్ర అయితే ముఖం తిప్పుకొని వెళ్ళిపోతుంది. దశరథ మాత్రం కాంచనని పట్టుకొని పలకరిస్తూ ఉంటాడు. తరువాత శౌర్య అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. శివనారాయణ దగ్గరికి వెళ్ళి, ముద్దుల తాత ఏంటి నువ్వు నాతో మాట్లాడవా, మాట్లాడు తాత అని చెయ్యి పట్టుకొని ఇక లాగుతూ ఉంటుంది శౌర్య. అప్పుడే శివనారాయణ ఇక శౌర్యనైతే అంటూ ఉంటాడు, నేనెందుకు మాట్లాడనమ్మా, నీతో మాట్లాడతాను అని శివనారాయణ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా నాకు పెద్దవాళ్ళ మీద కోపం కానీ నీ మీద కాదు చిట్టి తల్లి అని చెప్తూ ఉంటాడు. తరువాత ఇక సుమిత్ర దగ్గరికి అయితే శౌర్య వెళ్తుంది. సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఏం చేస్తున్నావు, ఏంటి నాతో మాట్లాడకుండా వచ్చేసావు, నేనేమన్నా నీకు కోపం వచ్చే పని ఏమన్నా చేశానా అని అడుగుతూ ఉంటుంది ముద్దుగా. అప్పుడే ఇక సుమిత్ర అయితే, లేదు బంగారం, నువ్వు నాకు కోపం వచ్చే పని ఎందుకు చేస్తావు, అయినా పెద్దవాళ్ళ చేసిన పాపాలకి చిన్నవాళ్ళకి శిక్ష పడకూడదు కదా, అందుకని నీతో నేను మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనసూయ, కాంచన, శౌర్య ముగ్గురు కూడా కొంచెం సేపు ఉండి అక్కడి నుంచి అయితే వచ్చేస్తారు. తరువాత ఇక పంతులు గారు అయితే దశరథకి ఫోన్ చేసి అంటూ ఉంటారు, సార్ మరో రెండు రోజుల్లో నిశ్చితార్థానికి మంచి ముహూర్తం ఉంది శివనారాయణ గారు, కాబట్టి ఆ రోజైతే చాలా మంచిది, ఇద్దరి పేరుని కూడా మంచి ముహూర్తం అని అంటూ ఉంటాడు. పంతులు గారు అయితే, నేను రావడానికి నాకు కుదరలేదండి, ఇలా ఫోన్లో చెప్తున్నానని ఏమీ అనుకోకండి అని అనడంతో అప్పుడే ఇక శివనారాయణ అయితే దశరథతో చెప్తాడు. అప్పుడే ఇక దశరథ సుమిత్ర కూడా ఈ విషయాన్ని మేమిద్దరం వెళ్ళి గౌతమ్ వాళ్ళ పేరెంట్స్కి చెప్తాం మావయ్య గారు అని అంటూ ఉంటే, వద్దమ్మా నేనే వెళ్ళి గౌతమ్ వాళ్ళకి చెప్పొస్తాను అని శివనారాయణ అయితే బయలుదేరుతాడు. ఇక గదిలో ఉన్న జ్యోత్స్న దగ్గరికి పారిజాతం అయితే వెళ్తుంది. పారిజాతం వెళ్ళి, ఏంటే ఏదో దశరథని అసలైన తండ్రిలాగా దీపని అంతలాగా అరిచేశావు అని అడుగుతూ ఉంటే, లెక్కైతే నువ్వు ఈ ఇంటి పని మనిషి కూతురువే కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం పీక పట్టుకొని, ఏంటి కథలు పోతున్నావా, నాటకాలు వేస్తున్నావా గ్రాని, నువ్వే కదా నన్ను ఇంటి మహారాణిని యువరాణిని చేస్తానని చెప్పి ఇప్పుడు పని మనిషి కూతురు అంటావేంటి అని అనంగాల్ని అప్పుడే ఇక పారిజాతం, నేనేదో తమాషా కన్నానే నువ్వేంటి వదులు అని అంటూ ఉంటుంది పారిజాతం. తమాషాకి కూడా నన్ను పని మనిషి కూతురని అనొద్దు గ్రాని, నేను శివనారాయణ ఇంటి వారసురాలని, ఈ ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాల్ని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
ఒసే జ్యోత్స్న, నీకు ముందు ముందుందే ముసళ్ళ పండగ అని కార్తీక్ అయితే అక్కడికి వచ్చి పారిజాతం జ్యోత్స్న మాటలైతే వింటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బావేంటి గ్రాని అలా మాట్లాడుతున్నాడు, మహారాణి అవుతుంది నా భార్య, ఇంటి వారసురాలు అన్నట్టు చెప్తున్నాడేంటి అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదు, కార్తీక్కి నిజం తెలిసే ఛాన్సే లేదు, నిజం తెలిసిన దాసు అయితే కనిపించకుండా పోయాడు, మరి కార్తీక్కి నిజం ఎలా తెలుస్తుంది, నిజం తెలీదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారు పారు అంటూ పిలుస్తూ లోపలికి వస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అదేంటి వచ్చేటప్పుడు లోపలికి రావచ్చా లేదా అని అడిగి రావడం తెలీదా నీకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక నేను పారు పారు అంటూ పిలుచుకుంటానే వచ్చాను కదా, మీ మాటలేమన్నా నేను విన్నానా ఏంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, ఇప్పుడే ఇక తాత అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పాడు. రెండు రోజుల్లో నీకు గౌతమ్కి నిశ్చితార్థమట, మొత్తం ఏర్పాట్లు చేయడానికి తాత వెళ్ళాడు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక అది విని ఒక్కసారి జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ జ్యోత్స్నకి గౌతమ్కి ఖచ్చితంగా పెళ్లి జరిగిపోతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత జ్యోత్స్న అయితే ఏంటి గ్రాని నిశ్చితార్థం రెండు రోజుల్లోనా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలో కూడా నాకు తెలియడం లేదే అని అంటూ ఉంటుంది పారిజాతం. తరువాత ఇక గౌతమ్ ఇంటికి అయితే శివనారాయణ వెళ్తాడు. అలా గౌతమ్ ఇంటికి శివనారాయణ వెళ్ళేసరికి ఇంట్లో అయితే వాళ్ళ పేరెంట్స్ అయితే ఉండరు. ఇక పేరెంట్స్ లేకపోయేసరికి అప్పుడే శివనారాయణ ఇంట్లో ఒక్క కూర్చొని ఉంటాడు. ఇప్పుడే వస్తారు అని పని మనిషి చెప్పి తను పనిలో తను ఉంటుంది. ఇంతలో వాళ్ళ పేరెంట్స్ లేరని ఊరికి వెళ్ళారని పని మనిషి కూడా తెలీదు. అప్పుడే పని మనిషి వస్తుంది. ఇక గౌతమ్ అయితే తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని కారులో నుంచి దిగుతూ ఉంటాడు. ఇక తన భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకొస్తూ ఉండడం అంతా కూడా శివనారాయణ చూసేస్తాడు. అప్పుడే ఇక శివనారాయణ చూసేసి ఇక పక్కకైతే దాక్కుంటాడు కట్టెను వెనకాల. అప్పుడే ఇక అంటూ ఉంటాడు గౌతమ్ అయితే, ఈరోజు మా పేరెంట్స్ లేరు, పని మనిషి తన పనిలో తనుంది, నా బెడ్రూమ్కి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని తన బెడ్రూమ్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటుంది గౌతమ్ లవర్ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, అవును నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటున్నావా అని అంటూ ఉంటే, అవును జ్యోత్స్నని పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక శివన్నారాయణ గోడచాటు నుండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు, మరి జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే మరి నా పరిస్థితి ఏంటి అని అనగానే, నేను జ్యోత్స్నని ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదు, జ్యోత్స్న ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటున్నాను. ఒకసారి మీ నిశ్చితార్థం జరిగి జరగలేదు కదా, చెడిపోయింది అని అంటూ ఉంటే, అవును నేను అమ్మాయిలతో తిరుగుతానని దీప అనే ఆవిడి అప్పుడు అదే మా ఇంట్లో పని మనిషి రమ్య నా వల్లే ప్రెగ్నెంట్ అయింది కదా, అందుకని తనకి అన్యాయం జరగకూడదు, అలాగే జ్యోత్స్నకు కూడా అన్యాయం జరగకూడదని ఆ రోజు నిశ్చితార్థాన్ని గొడవ చేసి చెడగొట్టింది ఆ దీప. మళ్ళీ అదే దీప నేను మంచివాణ్ణని అందరి ముందు చెప్పింది. ఇప్పుడు మా పెళ్ళికి ఎటువంటి అడ్డంకి లేదు. జ్యోత్స్నని చేసుకున్న తరువాత కోట్ల ఆస్తి మన సొంతమవుతుంది సోని. అప్పుడు నీకు నేను ఎన్ని కోట్లైనా డబ్బులు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. మరి జ్యోత్స్నకి కూడా ఆ రమ్య సంగతి తెలీదా అని అంటూ ఉంటే, రమ్య సంగతి ఎందుకు తెలీదు, తనకి తెలుసు నేను ఇలాగ ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి మోసం చేశానని, అలాగే నాకు నువ్వు గర్ల్ ఫ్రెండ్ అని మొత్తం కూడా జ్యోత్స్నకి తెలుసు. కానీ తన బావ దీపని పెళ్లి చేసుకున్నాడని, దీపని తన వాళ్ళందరి దృష్టిలో చెడ్డదానిగా చిత్రీకరించాలని జ్యోత్స్న ఈ నిశ్చితార్థాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి క్యాటరింగ్ ఇచ్చింది. కానీ జ్యోత్స్న గురించి నాకు తెలుసని జ్యోత్స్నకు కూడా తెలీదు. జ్యోత్స్న ఇప్పటికి కూడా కార్తిక్నే ప్రేమిస్తుంది, కార్తిక్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నాతో పెళ్లికి తను సిద్ధంగా లేదు. ఏదో ఆ దీపం మీద కోపంతో నాతో పెళ్లికి ఒప్పుకుంది, కానీ అసలు నేనంటే తనకి ఇష్టమే లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. మరి ఇప్పుడు పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంటుంది అని అనగానే, తను ఒప్పుకోకపోతే నా దగ్గర ఒక వీడియో ఉంది, ఆ రోజు దీప నా దగ్గరికి వచ్చి నన్ను చంప పగలగొట్టింది. ఆ రోజు గొడవ జరిగే రోజు జ్యోత్స్న కూడా మా ఇంటికి వచ్చింది. ఈ విషయం నాకు సీసీ ఫుటేజ్ వీడియోని చూసినప్పుడే తెలిసింది. ఆ సీసీ ఫుటేజ్ వీడియోలో జ్యోత్స్న ఉంది. అప్పుడే జ్యోత్స్నకి నేను చెడ్డవాణ్ణని తెలుసు. అయినా ఎందుకు పెళ్ళికి ఒప్పుకుందా అని నేను మొత్తం కూడా ఆరా తీస్తే అప్పుడు నాకు అర్థమయ్యింది, దీపం మీద ఉన్న కోపంతో దీపాన్ని కార్తిక్ని విడదీయాలని జ్యోత్స్న తన వాళ్ళ దగ్గర నన్ను పెళ్లి చేసుకుంటానన్నట్టు నాటకం ఆడుతుంది. ఇప్పుడు కూడా తను ఈ పెళ్లి ఎలా ఆపాలా అని ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ ఈ పెళ్లి ఆగదు కదా అని గౌతమ్ అయితే అంటూ ఉంటాడు.
అప్పుడే శివన్నారాయణకి మొత్తం గౌతమ్ చేసిన కుట్రలు, కుతంత్రాలు, అలాగే జ్యోత్స్న చేసిన నాటకాలు అన్నీ కూడా తెలిసిపోతాయి. తెలిసిపోయి దీప విషయంలో జ్యోత్స్న ఇంత తప్పు చేసిందా అని అనుకుంటూ ఉంటాడు శివన్నారాయణ. అంతేకాదు, అసలు ఆ దీప చెప్పేవన్నీ కూడా నిజాలే. జ్యోత్స్ననే కావాలని దీపని రెచ్చగొట్టి మరీ దీపని జైలుకి వెళ్ళేలా చేసింది. ఇంకో విషయం తెలుసా, ఆ దీపని అడ్డు తొలగిస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని నాకు కూడా చెప్పింది. అందుకని ఆ దీపని రౌడీల చేత పొడిపిస్తే ఆ దీప బతికిపోయింది అని అంటూ గౌతమ్ అయితే తన గర్ల్ ఫ్రెండ్కి మొత్తం నిజాలన్నీ చెప్పేస్తాడు. అది విని ఒక్కసారే శివన్నారాయణ షాక్ అయిపోతూ ఇక నిజం తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తరువాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే శివన్నారాయణ దగ్గరికి వస్తుంది. శివన్నారాయణ దగ్గరికి వచ్చి, తాత నువ్వేమీ అనుకోనంటే నీకొకటి చెప్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పు జ్యోత్స్న అని శివన్నారాయణ మామూలుగానే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, ఏం లేదు తాత, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది. గౌతమ్ చెడ్డవాడని నేను అనుకుంటున్నాను. కొంతమంది మా ఫ్రెండ్స్ గౌతమ్ గురించి తప్పుగానే చెప్తున్నారు. గౌతమ్ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు ఈ పెళ్లి వాయిదా వేద్దాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే జ్యోత్స్న చెంప పగలగొడతాడు. జ్యోత్స్న చెంప పగలగొట్టి శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు, ఎన్ని నాటకాలు వేశావు నువ్వు, ఇంత మోసం చేస్తావని, ఇన్ని నాటకాలు వేస్తావని నేను అస్సలు అనుకోలేదు జ్యోత్స్న అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఇక సుమిత్ర అయితే అక్కడికి వస్తుంది. ఇక సుమిత్ర వచ్చి, ఏంటి మావయ్య గారు ఎందుకు జ్యోత్స్నని కొడుతున్నారు అని అంటూ ఉంటే, జ్యోత్స్న మనల్ని మోసం చేసింది సుమిత్ర అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి తాత, ఏమంటున్నారు మీరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. గౌతమ్ చెడ్డవాడని నిశ్చితార్థానికి ముందే నీకు తెలుసా లేదా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, గౌతమ్ చెడ్డవాడని నాకు తెలియదు తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి గౌతమ్ని నువ్వు పెళ్లి చూపులకని కలవమని నిన్ను పంపించినప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకున్నారా? గౌతమ్ ఇంటికి వెళ్ళినప్పుడు గౌతమ్ నీతో మాట్లాడా అని అడుగుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. మాట్లాడాడు తాత, మీకు చెప్పాను కదా అని అంటూ ఉంటే అప్పుడే మరో చంప పగలగొడతాడు శివన్నారాయణ. నువ్వు గౌతమ్తో మాట్లాడలేదు, నువ్వు వెళ్ళేసరికి రమ్యని మోసం చేసినందుకు దీప గౌతమ్తో గొడవ పెట్టుకుంటుంది.
అది చూసి నువ్వు దీపని ఎలాగైనా సరే మా దృష్టిలో చెడ్డదాన్ని చెయ్యాలని, నువ్వే కావాలని నిశ్చితార్థానికి వాళ్ళకి క్యాటరింగ్ ఇచ్చి దీప నిశ్చితార్థం ఆపేలా చేశావు అని అంటూ నిజాలని బయట పెడతాడు. అది విని ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర షాక్ అయిపోతూ, ఏంటి మావయ్య గారు మీరు చెప్పేది? అవునమ్మా, ఆ నీచుడు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవాడు. దీప చెప్పిన ప్రతి మాట కూడా నిజమే, కానీ దీపని మనం నమ్మలేదు. దీప చాలా మంచిదమ్మా. ఈ జ్యోత్స్న ఇంకా కార్తీక్ని మనసులో పెట్టుకుంది. కార్తీక్ని దీపని విడదీయాలని, దీపని ముందు అడ్డు తొలగించుకోవాలని తను ప్లాన్ చేసింది అని అంటూ ఉంటే మొన్నటికి మొన్న దీప మీద అటాక్ కూడా చేయించింది ఆ గౌతమే. అది కూడా జ్యోత్స్న చెప్తేనే. మనం పెళ్లి చేసుకోవాలంటే ఆ దీప అడ్డు తొలగిపోవాలి అంటూ గౌతమ్తో చెప్పింది. ఆ గౌతమ్ గాడు దీన్ని పెళ్లి చేసుకోవడానికి దీపని రౌడీలతో పొడిపించాడు అని నిజాన్ని బయట పెడతాడు శివన్నారాయణ. అది విని ఒకేసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నీలాంటి ఆడది నా కడుపున ఎలా పుట్టింది అంటూ జ్యోత్స్నని చెంప పగలగొడుతుంది సుమిత్ర అయితే. నీకు చెప్తూనే ఉన్నాను సుమిత్ర, మనం ఒక మనిషిని అపార్థం చేసుకునే ముందు ఒక మంచి మనిషిని మనం అపార్థం చేసుకునే ముందు ఆలోచించాలని, దీప విషయంలో తొందరపడుతున్నావని కూడా చెప్పాను, కానీ నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. మీరు చెప్పింది నిజమేనండి, ఈ దుర్మార్గురాలు ఇంతకి తెగిస్తుందని అస్సలు అనుకోలేదు అని దీప విషయంలో నేను చాలా పెద్ద తప్పులు చేశాను అని కుమిలిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.